రైతు సోదరులకు నమస్కారం. వరి సాగులో కాండం తొలుచు పురుగు, akumudata పురుగు ప్రధాన సమస్యలు. సరైన సమయంలో నివారించకపోతే అవి మీ పంట నష్టాన్ని ఎనిమిది నుంచి పది శాతం తగ్గించవచ్చు. మీ వరి పంటను రక్షించడానికి, ఉత్పత్తిని పెంచుకోవడానికి ఈ వీడియోను చివరి వరకు జాగ్రత్తగా చూడండి. ఒకసారి మీరు చూసినట్లయితే పొలం ఎంత బాగుందో చూడండి. ఎందుకంటే రైతన్న రెండు మందులను వాడడం జరిగింది. మన చేతిలో మీరు చూస్తున్నట్లయితే కనిపిస్తుంది పిఐ కంపెనీ వారి వైబ్రెంట్ గుళికలు, అదేవిధంగా ఫ్రెష్ అనే మందు ఎప్పుడు వాడాలి, ఎంత మోతాదులో వాడాలి ఇప్పుడు తెలుసుకుందాం, ఏ విధంగా పనిచేస్తుంది అనేది. వరి నాటిన దాదాపు పదిహేను రోజుల తర్వాత కాండం తొలుచు పురుగు యొక్క మొదటి దాడి ప్రారంభమవుతుంది. దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల తర్వాత ఆకు చుట్టు పురుగు, akumudata పురుగు కూడా దాడి ప్రారంభమవుతుంది. ముప్పై ఐదు నుంచి యాభై రోజుల తర్వాత లక్షణాలు కనిపిస్తాయి మనకు. ఎలాంటి లక్షణాలను చూసినట్లయితే తెల్లటి ఫానికిల్స్ మరియు ఎండిన ఆకులు వంటి లక్షణాలు రైతులకు పెద్ద సమస్యలను సృష్టిస్తాయి. అందుకే సకాలంలో నిర్వహణ చాలా ముఖ్యం. సకాలంలో సమస్యను గుర్తించి ఈ మందులు కనుక పిచికారి చేయకపోతే దిగుబడికి భారీ నష్టాన్ని కలిగిస్తుంది. మీరు మార్కెట్లో చూసినట్లయితే కాండం తొలుచు పురుగుకు, అదేవిధంగా akumudata పురుగుకు అనేక పురుగు మందులు అందుబాటులో ఉన్నాయి. కానీ
ఇప్పటి వరకు వరి పంటను పైరు దశ నుండి ధాన్యం నింపే దశ వరకు రక్షించే ఉత్పత్తి ఏదీ లేదు.
కానీ ఇప్పుడు చూసినట్లయితే పిఐ కంపెనీ నుండి ఆధునిక సాంకేతికతతో అభివృద్ధి చేయబడిన రెండు అద్భుతమైన ఉత్పత్తులు వైబ్రెంట్, ఫ్రెష్డో రెండు మందులు ఉన్నాయి మన చేతిలో చూడొచ్చు మీరు. ఈ రెండు మందులు, ఈ రెండు ఉత్పత్తులు కాండం తొలుచు పురుగు నుండి అదేవిధంగా akumudata పురుగు నుండి రక్షించడమే కాకుండా పంటను పచ్చగా ఆరోగ్యంగా ఉంచుతాయి. రైతు కూడా వాడి ఉన్నారు. సో రైతు యొక్క పొలంలో ఉన్నాము, రైతుతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు రాజేందర్ రెడ్డి, వెల్లంపల్లి గ్రామం, పరకాల మండలం, హన్మకొండ జిల్లా. నేను రెండు ఎకరాల వరి సాగు చేశాను. వరి నాటేసిన తర్వాత పదిహేను రోజుల తర్వాత నేను పిండిలో కలుపుకొని పిఐ కంపెనీ వారి వైబ్రేట్ గుళికలు వేయడం జరిగింది. ఈ గుళికలు వేసిన తర్వాత మా వేరు వ్యవస్థ బాగా డెవలప్ అయింది. వేరు వ్యవస్థ డెవలప్ అయ్యి అధిక మొత్తంలో పిలకలు రావడం జరిగింది. పంట చేను పచ్చగా ఉన్నది. ఈ వేసిన తర్వాత ఆకు చుట్టు పురుగు కానీ, కొండం తులుచు పురుగు కానీ అన్ని రకాల పురుగులు సమర్థవంతంగా కంట్రోల్లో ఉన్నాయి. ఈ గుళికలు వేసిన ఎకరానికి ఐదు కిలోలు గుళికలు వేసిన తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల తర్వాత పెస్డో అనే మందును నేను వన్ సిక్స్టీ ఎంఎల్ రెండు వందల లీటర్ నీటిలో కలుపుకొని పిచికారు చేయడం జరిగింది. ఇది ఇది పిచికారు చేసిన తర్వాత ఆకు చుట్ట పురుగు బాగా కంట్రోల్లో ఉన్నది. ఇప్పటివరకు నేను ఎలాంటి అది ఇప్పటివరకు ఎలాంటి మందులు స్ప్రే చేయలేదు. ఇది సమర్థవంతంగా కంట్రోల్లో ఉన్నది. ఈ మందులు చాలా బాగున్నాయి. మార్కెట్లో ఇలాంటి మందులు ఎన్నో ఉన్నాయి కానీ దీనంత బాగా ఏవీ లేదు. చాలా దీర్ఘకాలికంగా పనిచేస్తున్నాయి. రైతులందరూ వాడాల్సిందిగా తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా మీరు చూసినట్లయితే ఫస్ట్ వైబ్రెంట్ అనే గుళికలు నాటిన వరి పొలం నాటిన పదిహేను రోజుల నుంచి ముప్పై రోజుల లోపు అయితే ఎకరానికి ఐదు కేజీల వైబ్రెంట్ గుళికలను చల్లుకోవడం వలన, ఎరువులతో కానీ ఇసుకలతో కానీ పొలంలో తేమ ఉన్నప్పుడు చల్లుకోవడం వలన సమర్థవంతంగా పనిచేస్తుంది. ఎలా పనిచేస్తుందంటే ముఖ్యంగా వేర్ల వ్యవస్థ డెవలప్ అంటే వేర్ల వ్యవస్థ అభివృద్ధి చెంది ఎక్కువ పిలకలు రావడానికి పనిచేస్తుంది. ముఖ్యంగా కాండం తొలుచు పురుగు నుండి ఆకు నుండి వేర్ల నుండి పైరు వరకు అయితే కాండం తొలుచు పురుగును సమర్థవంతంగా నివారణ చేస్తుంది. ఈ
ఈ వైబ్రెంట్ గుళికలు వేసేటప్పుడు పొలంలో రెండు నుంచి మూడు అంగుళాలు నీరు నిలిచి ఉండేలా చూసుకోండి. వైబ్రెంట్ గుళికలు చల్లిన తర్వాత నేరుగా కీటకాల నరాలపై దాడి చేసి ప్రారంభ దశలోనే వాటిని చంపుతుంది. దీని ప్రభావం వేర్ల నుండి ఆకుల వరకు వ్యాపిస్తుంది. మొత్తం మొక్కను కాండం తొలుచు పురుగు నుండి రక్షిస్తుంది. వైబ్రెంట్ గుళికలు కాండం తొలుచు పురుగు నుండి రక్షించడమే కాకుండా వేర్ల అభివృద్ధిని మెరుగుపరుస్తుంది మరియు పిలకల సంఖ్యను పెంచుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో తెల్లటి కంకులు ఏర్పడకుండా, తెల్లటి పిలకలు ఏర్పడకుండా పనిచేస్తాయి. ఈ మందు సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి మీరు కూడా మీ పొలంలో చల్లుకోవచ్చు.
మీరు చూసినట్లయితే పిఐ కంపెనీ వారి ప్రెసిడెంట్ అనే మందు మన రైతు రాజేందర్ రెడ్డి గారు వైబ్రెంట్ వాడడం జరిగింది. దాని తర్వాత ప్రెసిడెంట్ అనే మందును పదిహేను నుంచి ఇరవై రోజులకు పిచికారు చేయడం జరిగింది. ఒక ఎకరానికి నూట అరవై ఎంఎల్ మందును రెండు వందల లీటర్ నీటిలో కలిపి పిచికారు చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూసినట్లయితే పంట ఎంత ఆరోగ్యంగా ఉందో చూడండి. ఇప్పటి వరకు కాండం తొలుచు పురుగు కానీ, ఆకు చుట్టు పురుగు కానీ, ఆకుముడత పురుగు కానీ సమర్థవంతంగా నివారణ చేయడం జరిగింది. నాటిన కాడ నుంచి ఇప్పటి వరకు ఎటువంటి పురుగు సమస్య లేకుండా పైరు దశ నుండి ధాన్యం నింపే దశ వరకు కాపాడడం జరిగింది. ఒకసారి మీరు చూడొచ్చు, పైన కంకులు కూడా రావడం జరిగింది. తెల్లటి కంకి కాకుండా ఎక్కువగా దిగుబడి రావడానికి ఉపయోగపడుతుంది. ఎక్కువ దిగుబడి రావడం వల్ల మార్కెట్లో మంచి ధర నిర్ణయిస్తాయి కాబట్టి ఈ మందులను పిచికారు చేసుకోవడం వల్ల దీర్ఘకాలం వరకు పనిచేస్తుంది. ప్రెసిడో అనే మందు పిచికారు చేయడం వలన భవిష్యత్తులో వచ్చే తెగులను కూడా శక్తివంతంగా నివారించడానికి ఈ ప్రెసిడో అనే మందు కూడా బాగా పనిచేస్తుంది. సో కాబట్టి ఈ మందుని పిచికారు చేసుకోండి. అదే
ఈ రెండు మందులను వాడడం వలన.
ప్రయోజనకరమైన కీటకాలకు సురక్షితం. తేనె తీగలు కానీ కానీ వానపాము కానీ లేదా ఇతర ఉపయోగకరమైన కీటకాలకు హాని కలిగించదు. పర్యావరణానికి సురక్షితం, రైతులకు, నేలకు, ప్రకృతికి పూర్తిగా సురక్షితం. కాబట్టి ఈ మందులను మీరు పిచికారు చేసుకోండి, చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. మీరు కాండం తొలుచు పురుగు మరియు ఆకుముడతతో బాధపడుతుంటే పిఏ ఎక్క వైబ్రెంట్ అదేవిధంగా ప్రెసిడో ఈ రెండు మందులను పిచికారు చేయండి. మీ పంటను ఆకుపచ్చగా ఆరోగ్యంగా ఉంచుకోండి. దిగుబడి సాధించడానికి ఈ రెండు మందులను వాడుకోండి, చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్క రైతులు కూడా వాడుతూ ఉన్నారు. మనకు రాజేందర్ రెడ్డి గారు కూడా వాడి ఉన్నారు, చాలా రిజల్ట్ కూడా బాగుందని చెప్పి ఉన్నారు. కాబట్టి మీరు కూడా వాడుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. నేను కూడా పంటను చూడడం జరిగింది, పొలాన్ని చూడడం జరిగింది, చాలా బాగా పనిచేయడం జరిగింది. కాండం తొలుచు పురుగు నుండి దీర్ఘకాలం పాటు రక్షణ కల్పిస్తుంది కాబట్టి మీరు ఈ మందులను వాడుకోవచ్చు. అందరికీ ధన్యవాదాలు.